ప్రస్తుతం pan India star hero Prabhas నటిస్తున్న కల్కి మూవీపై భారీ అంచనాలు ఉన్న సంగతి తెలిసిందే. డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కిస్తున్న ఈ మూవీ కోసం ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ తర్వాత ప్రభాస్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమా రాజా సాబ్. ఈ మూవీ అప్డేట్స్ కోసం వేయి కళ్ళతో వెయిట్ చేస్తున్నారు. వరుసగా భారీ బడ్జెట్ చిత్రాలతో బిజీగా ఉన్న ప్రభాస్ అదే సమయంలో సైలెంట్గా రాజా సాబ్ షూటింగ్ కానిచ్చేస్తున్నారు. అయితే సైలెంట్గా షూటింగ్ జరుగుతున్న ఈ సినిమా గురించి నిత్యం సోషల్ మీడియాలో ఏదో ఒక న్యూస్ అయితే ట్రెండింగ్ అవుతూనే ఉంటుంది. ఈ క్రమంలోనే ఇటీవలే బేబీ మూవీ ప్రొడ్యూసర్ చేసిన ట్వీట్ నెట్టింట తెగ వైరల్ అయ్యింది. మ్యూజిక్ సింబల్స్ పెట్టి ఎస్కేఎన్ ట్వీట్ చేయగా దానికి డైరెక్టర్ మారుతి స్మైల్ సింబల్ ఇచ్చారు. దాంతో రాజాసాబ్ నుంచి త్వరలోనే సాంగ్ రాబోతుందని కూడా నెట్టింట ప్రచారం జరిగింది. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. తాజాగా ప్రభాస్ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పాడు యంగ్ హీరో తేజ. ఈ cinema title, poster, glimpse release వేడుక హైదరాబాద్ రామానాయుడు స్టూడియోలో జరిగింది. ఈ వేడుకలో ప్రొడ్యూసర్ టీజీ విశ్వప్రసాద్కు రాజాసాబ్ మూవీకి సంబంధించిన ప్రశ్నలు ఎదురయ్యాయి. కల్కి మూవీ రిలీజ్ తర్వాత రాజాసాబ్ నుంచి అప్డేట్స్ వస్తాయని ప్రొడ్యూసర్ పేర్కొన్నారు. అదే సమయంలో తేజ మాట్లాడుతూ త్వరలోనే రాజాసాబ్ వస్తుందని డౌట్గా ఉందండి అంటూ కామెంట్ చేశారు. తేజ మాటలకు చిరు నవ్వుతో రిప్లై ఇచ్చారు ప్రొడ్యూసర్. దీంతో త్వరలోనే రాజాసాబ్ సాంగ్ రాబోతుందనే విషయంపై మాత్రం క్లారిటీ వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు.